హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం సంబంధించిన 4016 రూపాయలు అలాగే 6016 రూపాయలు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న వారికైతే గొప్ప శుభార్త అనుకోవచ్చు అండి. ఈ రోజున మనకైతే సీతక్క గారు చెప్పడంతో జరిగిందండి. ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఈ రోజు వీడియో చూస్తే మీకు రావాల్సిన వృద్ధులు కానీ ఒంటరి మహిళలు కానీ 4016 రూపాయలు అలాగే 6016 రూపాయలు ఏ రోజున వస్తుంది అనే విషయాలు వచ్చేసి మనమైతే ఈ రోజున ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం అండి. ఎవరైతే ఆసరా పెన్షన్దారులు చూస్తున్నారో అయితే వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి. కొత్తగా ఆసరా పెన్షన్ పొందాలనుకున్న వాళ్ళు కూడా మంచి గుడ్ న్యూస్ అయితే ఉంది కాబట్టి ఆ ఇన్ఫర్మేషన్ కూడా మనమైతే ఈ రోజు వీడియోలో అయితే పూర్తి డీటెయిల్ అయితే తెలుసుకుందాం. వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయొద్దు, పూర్తిగా చివరి వరకు చూడండి. కొత్తగా చూసే రైతన్నలు ఎవరైతే ఉంటారో మన ఛానల్కి అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేయించండి. ఓకేనా ఫ్రెండ్స్, ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతన్నలకి అలాగే ఆసరా పెన్షన్దారులకైతే ఏదైతే జనవరి నెల అయితే 26వ తారీఖు అయితే ఉందో ఆ 26వ తారీఖున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ప్రజల కోసం ఒక 4 పథకాలు అయితే ప్రారంభించడం అయితే జరిగింది కదా. సో దాంట్లో భాగంగానే మన ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత కొత్త పథకం ద్వారా అయితే డబ్బులు అయితే ఇవ్వబోతున్నారండి. సో మీకు అందరికీ తెలిసిన విషయమే, దాదాపుగా మనకైతే జనవరి నెలలోనే చాలా వరకు అయితే డబ్బులు అయితే వస్తాయని ఇప్పటికే చాలామంది ఆసరా పెన్షన్దారులు అయితే ఎదురైతే చూస్తున్నారండి. ఎందుకంటే ప్రభుత్వం మారిన తర్వాత వెంటనే మేము డబ్బులు అయితే ఇస్తామని గతంలో హామీ ఇచ్చారు. అదేవిధంగా ప్రభుత్వం వైపు ప్రతి నెల పెన్షన్ పొందే ముందు అయితే చాలా వరకు అయితే మన పెన్షన్దారులు అయితే ఎదురైతే చూస్తున్నారు. కానీ వాళ్ళకైతే నిరాశ మాత్రమే అయితే ఉందండి. ఎందుకంటే హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే ఇస్తామని మనకి జనవరి నెలలో కూడా చెప్పారు. సో జనవరి నెలలో కూడా ఎవరికైతే డబ్బులు అయితే రాలేదండి. గతంలో ప్రారంభించిన ఏదైతే ఉందో ఆసరా పెన్షన్ ఆ పథకం ద్వారానే మనకి 2000 రూపాయలు అలాగే 3000 రూపాయలు మాత్రమే రావడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఏదైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో 3 లక్షల మంది, 3 లక్షల మందికి అయితే ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా మనకైతే డబ్బులు అయితే ఇవ్వడానికి మళ్ళొక్కసారి కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకైతే వచ్చింది అని అనుకోవచ్చండి. సో ముందుగా హామీ ఇచ్చిన విధంగా కాకుండా ఈసారి కొంచెం తక్కువ అయ్యేటట్టు అయితే కనిపిస్తుంది. కాబట్టి ఎవరికైతే ఆసరా పెన్షన్ అయితే వస్తుందో 4016 రూపాయలు అలాగే 6016 రూపాయలు మీరైతే తప్పకుండా మన వీడియోస్ కింద కామెంట్ అయితే చేయండి. ఎందుకంటే మీ తోటి మిత్రులు కూడా మన వీడియోస్ అయితే చూస్తున్నారు కాబట్టి వాళ్ళు కూడా తెలుసుకుంటారు అసలు మనకి ఈ రోజున ఆసరా పెన్షన్ సంబంధించిన ఎలాంటి అప్డేట్ వచ్చిందని పూర్తి ఇన్ఫర్మేషన్ మనమైతే ఈ రోజు ఈ వీడియోలో చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే డబ్బులు అయితే వస్తాం. మీరైతే టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్కి అయితే తప్పకుండా వచ్చి సబ్స్క్రైబ్ చేసేయండి. ఓకేనా ఫ్రెండ్స్.